హాయ్, హలో, నమస్తే. ఇప్పటికీ Chandrababu నాయుడు గారు చాలా పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ ఇచ్చారు. ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన ప్రతిసారి కూడా ఒక స్మార్ట్ ప్రజెంటేషన్ ఇస్తున్నారు. ఆయన intentionally misleading the facts and figures అని నాకు అనిపించింది. ఎందుకంటే గతంలో కూడా 2-3 బడ్జెట్ టైంలో కానీ, లేదంటే allocation to sub plan of ఇచ్చినటువంటి వాళ్ళ వ్యవసాయానికి సంబంధించినటువంటి బడ్జెట్ ఫండ్స్లో కానీ, లేదంటే criminal cases filed in Andhra Pradesh అవి కానీ, ఏదైనా సరే గతంలో ప్రజెంటేషన్ ఇచ్చేటప్పుడు Chandrababu నాయుడు గారు చాలా స్మార్ట్గా ఏం చేస్తున్నారంటే, ఒక గత 10 సంవత్సరాలకి సంబంధించిన ఫిగర్స్ తీసుకుంటారు. 10 సంవత్సరాలకు సంబంధించిన ఫిగర్స్ తీసుకొని Chandrababu నాయుడు గారి సమయంలో హైయెస్ట్ ఎక్కడైతే ఉందో దాన్ని పికప్ చేసి, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో లోయెస్ట్ ఏది ఉందో దాన్ని పికప్ చేసి, రెండింటిని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వర్సెస్ Chandrababu నాయుడు గారి ప్రభుత్వం అని ఒక కంపారిజన్ చేయటానికి ప్రయత్నం చేసి, అది జనరల్గా ఏంటంటే ఆయన ఫిగర్స్ ఇచ్చేటప్పుడు అవి రాంగ్ ఫిగర్స్ అవ్వవు, అవి తప్పు ఫిగర్స్ అవ్వవు. బట్ వాళ్ళు చాలా స్మార్ట్గా ఏం చేస్తారంటే రాస్తారు, అక్కడ ఇయర్ కూడా రాస్తారు. So that won't become a false claim. Chandrababu Naidu గారు ఫాల్స్ క్లెయిమ్ ఏం చేయరు, అలాగే రాంగ్ ఫిగర్స్ ఏం చూపించరు, కానీ రాంగ్ కంపారిజన్ చేసి ప్రజల్ని మిస్లీడ్ చేస్తారనమాట. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాను, నిన్న నీతి ఆయోగ్లో Chandrababu నాయుడు గారు ఇచ్చి నీతి ఆయోగ్ ప్రజెంటేషన్ ఒకటి ఇచ్చారు. దాంట్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా ఎలా తప్పు కాదు, that is not wrong. ఆయన కరెక్ట్ చెప్తారు, Chandrababu నాయుడు గారు కరెక్ట్ చెప్తారు, కంపారిజన్ రాంగ్ చేస్తారనమాట. ఇప్పుడు capital expenditure గురించి మన ప్రజెంటేషన్ ఇచ్చారు Chandrababu నాయుడు గారు. ఈ capital expenditure గురించి ప్రజెంటేషన్ ఇచ్చి ఆయన ఏం చేశారంటే, ఇది చూడండి, ఇది 2014-15, 15-16, 16-17, 18, 17-18, 18-19, ఇది Chandrababu నాయుడు గారి టైంలోది. 20-21, 22, 23, 24 జగన్మోహన్ రెడ్డి గారి టైంలోది. ఇప్పుడు ఈయన దీన్ని ఎలా కంపేర్ చేశారంటే స్మార్ట్గా, దీంట్లో హైయెస్ట్ ఏదైతే ఉందో ఇది హైయెస్ట్ ఉంది 2018-19లో హైయెస్ట్ ఉందన్నమాట capital expenditure. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిలో ఇదిగో చూడండి లోయెస్ట్ ఉందన్నమాట 22-23కి. 18-19లో Chandrababu నాయుడు గారు చేసింది 19,976 కోట్ల రూపాయల హైయెస్ట్ 18-19ని తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారి టైంలో లోయెస్ట్ ఇయర్కి 22-23 కంపారిజన్ చేశారు. <laughs> ఓకే, మరి whatever the rest of the years, ఇక్కడ ఈయన 14-15లో కేవలం 6,000 మాత్రమే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఖర్చు పెట్టారు. దాన్ని ప్రజెంటేషన్లోకి తేరనమాట. ఎందుకంటే ఆయన ఏ సంవత్సరం ఎక్కువ పెట్టారో దాన్ని ప్రజెంటేషన్లోకి తీసుకొని ఏదైతే జగన్ ఏ ఇయర్ అయితే తక్కువ పెట్టారో దాన్ని కంపేర్ చేస్తారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు 23-24లో 23,300 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు, దాన్ని ఇగ్నోర్ చేస్తారనమాట. So that is the smart way of presenting to the people. మరి ఇది అలా తప్పు మాట్లాడారంటే తప్పేం కాదు, ఆయన 100% ప్రజెంటేషన్ పర్ఫెక్ట్. ఫిగర్స్ రాంగ్ ఇచ్చారంటే లేదు, ఫిగర్స్ కరెక్ట్గా ఇచ్చారు, కంపారిజన్ రాంగ్ చేస్తారనమాట. 22-23లో తక్కువ దాన్ని, వాళ్ళ ప్రభుత్వంలో ఎక్కువ దాన్ని ఇయర్స్ కంపేర్ చేసేటప్పుడు ఇది 18-19 చేసినప్పుడు వీళ్ళది కూడా 18, వీళ్ళది కూడా నెక్స్ట్ ఇయర్ ఏదో తీసుకోవాలి కదా, లేదంటే ఇది ఎండ్ ఇయర్ అయినప్పుడు వీళ్ళది కూడా ఎండ్ ఇయర్ తీసుకోవాలి కదా. 15తో మొదలెట్టి 19లో ఎండ్ చేశాడు. ఇక్కడ జగన్ 20తో మొదలెట్టి 24లో ఎండ్ చేశాడు. ఈ 19,000కి ఈ 24,000కి కంపేర్ చేయాలి, లేదంటే ఈ స్టార్టింగ్ ఇయర్కి ఈ స్టార్టింగ్ ఇయర్కి కంపేర్ చేయాలి, లేదంటే ఈ మూడో సంవత్సరానికి మూడో సంవత్సరానికి కంపేర్ చేయాలి. అంతేగాని ఆయన హైయెస్ట్ తీసుకొని ఇంత లోయెస్ట్ వేసుకొని ప్రజలకు ప్రజెంటేషన్ ఇచ్చేసి, సరే లేదు బెస్ట్ వే ఆఫ్ ఏంటి యావరేజ్ తీసుకోవటం. ఇదిగో చూడండి, యావరేజ్ తీసుకున్నారు. యావరేజ్ తీసుకుంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ 13,860 కోట్ల రూపాయలు టీడీపీ ప్రభుత్వంలో పెడితే, ఇది జగన్ ప్రభుత్వంలో 15,632 కోట్ల రూపాయలు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఖర్చు పెట్టారు. ఓకే, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే ఏం లేదు, అదే ఇంక ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంపద సృష్టిస్తా అన్నారు కదా, ఈ సంపద సృష్టించడానికి పెట్టే ఇన్వెస్ట్మెంట్ ఈ capital expenditure. So you start getting revenues after 1 year. Capital expenditure అనేది ఏంటంటే you will get some revenues after some time. Okay, plus fixed assets మీద పెట్టేదని క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటారు అనమాట. సో ఇది ఇలా కంపారిజన్ చేశారు నిన్న ప్రజెంటేషన్లో. అలాగే సోషల్ సర్వీసెస్ మీద కూడా చూడండి, ఆయన సోషల్ సర్వీసెస్ మీద కూడా ఇదే మెథడాలజీలో వేయటానికి ప్రయత్నం చేశారా అనిపించింది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 447 కోట్ల రూపాయలు మాత్రం 22-23లో పెట్టారు. కేవలం 447 కోట్ల రూపాయలు 22-23లో. దాన్ని తీసుకుని రెఫరెన్స్ తీసుకొని వీళ్ళు హైయెస్ట్ పెట్టినటువంటి 2,890 17-18కి కంపారిజన్ చేసుకున్నారు. ఏది వాళ్ళ హైయెస్ట్కి జగన్ గారు లోయెస్ట్కి కంపారిజన్ చేస్తారనమాట రాసుకొని. యావరేజ్ చూస్తే ఇక్కడ చూడండి, ఈయన 2,437 అయితే ఇది 5,224 కోట్ల రూపాయలు వచ్చినాయి. ఇక్కడ 5,224 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు జగన్ గారు సోషల్ సర్వీసెస్ మీద. ఇక్కడ 2,437 యావరేజ్లో చూస్తే ఇది ఎక్కువ. కానీ how he compares with lowest to the highest of their term. Okay, one way we can say that it is definitely a smart presentation and misleading presentation, misleading facts and figures అని మనం 100% చెప్పాలి. ఓకే, ఇప్పుడు ఈ ఇంట్రెస్ట్ ఇది ఇక్కడ ఇంట్రెస్ట్ జిఎస్డిపికి పర్సంటేజెస్ తీసుకొని చూసినా సరే ఇది 13-14 Chandrababu నాయుడు గారి టైంలో ఇది 4,64,000 రూపాయలు జిఎస్డిపి ఉంటే ఇది 18-19, సారీ ఇది 13-14 అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ అనుకోండి ఇది, ఎందుకంటే ఇది కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి వచ్చేది. ఇది 18-19కి ఇది చూడండి ఇంట్రెస్ట్ 15,342 కోట్ల రూపాయలు 15 అంత ఇంట్రెస్ట్ కట్టారనమాట Chandrababu నాయుడు గారి టయానికి. ఇది వదిలేసి దీని గురించి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఇక్కడ డెట్ గురించి చాలాసార్లు జగన్మోహన్ రెడ్డి గారే ప్రజెంటేషన్ ఇచ్చారు. ఇంక ఈ డెట్ గురించి అందరు మాట్లాడి మాట్లాడి యూట్యూబర్స్తో సహా మొత్తం మాట్లాడారు. ఇక దీని గురించి మనం పెద్దగా మాట్లాడినా సరే, ఎన్నిసార్లు మాట్లాడినా సరే వాళ్ళ అప్పు 13 లక్షలు, 15 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు అని చెప్పి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చెప్పుకుంటూ పోయారు. అల్టిమేట్లీ బడ్జెట్లో ఒకటి పెట్టారు కదా 6 లక్షల కోట్ల రూపాయలు. దాంట్లో Chandrababu నాయుడు గారు దిగిపోయేసరికి 3,80,000 కోట్లు ఉండే, జగన్ గారు దిగిపోయేసరికి 6,40,000 అంటే మ్యాక్సిమం Chandrababu నాయుడు గారి కంటే తక్కువ పెట్టారంట. జగన్ గారు ఖర్చు చేసినట్టు వాళ్ళు బడ్జెట్లో పెట్టారు. ఓకే సరే, ఎనివే డెట్కి సంబంధించి అది మొత్తం చాలా ఫిగర్స్ కాకుండా జస్ట్ డైరెక్ట్ డెట్ ఇది చూడండి. Chandrababu నాయుడు గారి టైంలో 17% ఉంటే జగన్ గారి టైంలో 13% ఉంది. గ్యారంటీ డెట్ ఏమో జగన్ గారి టైంలో 22% ఉంటే Chandrababu నాయుడు గారి టైంలో 32% ఉంది. టోటల్ చూస్తే ఇది Chandrababu నాయుడు గారు 19.5% అయితే జగన్ 15.61%. డెట్ విషయంలో కూడా 100% Jagan did less debt అనమాట. సో బట్ ఆయన వేరే విధంగా ప్రజెంటేషన్ చేసుకుంటూ పోయారు. ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ని రాంగ్ ఫిగర్స్ కాదు, మళ్ళీ పదే పదే చెప్తాను, రాంగ్ ఫిగర్స్ ఎవరైనా రాంగ్ కంపారిజన్ చేసి ప్రజల్ని మిస్లీడ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు Chandrababu నాయుడు గారి ప్రజెంటేషన్లో అని నా అనుమానం. అనుమానం ఏం కాదు, అది కరెక్టే, అలానే అదే చేస్తున్నారు. ఓకే, ఇప్పుడు ట్యాక్స్ రెవెన్యూస్ ఉన్నాయి. ఇప్పుడు ట్యాక్స్ రెవెన్యూస్ కూడా చూడండి, ఇవన్నీ ట్యాక్స్ రెవెన్యూస్ రాశారు. ఈ ట్యాక్స్ రెవెన్యూస్లో మాత్రం Chandrababu నాయుడు గారికి 12.9% ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి టైంలో 10% మాత్రమే ట్యాక్స్ రెవెన్యూస్ వచ్చాయి. ఈ ట్యాక్స్ రెవెన్యూస్ 100% టీడీపీ ప్రభుత్వంలో ఎక్కువ వచ్చింది కంపారిటివ్లీ జగన్మోహన్ రెడ్డి గారు. It's because Jaganmohan Reddy గారి టైంలో ఈ 2 years corona ఇదంతా ఉంది కదా, 2 years corona time దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగానే కంపెనీలు మొత్తం మూసేసిన తర్వాత వ్యాపారాలు మూసేస్తే 2 సంవత్సరాలు వ్యాపారాలు మూసేస్తే ట్యాక్స్ యాడ్ నుంచి వస్తాయి, ఇన్కమ్ యాడ్ నుంచి వస్తుంది, ట్యాక్స్ ఎక్కడి నుంచి కడతారు వాళ్ళు? ఓకే, సో ఈ యొక్క ప్రాబ్లంతో 100% tax revenue is less in Jagan government comparatively Chandrababu Naidu garu. That is no problem. ఇప్పుడు చూడండి ఫిస్కల్ డెఫిసిట్ చూద్దాం. ఫిస్కల్ డెఫిసిట్ కూడా చూడండి, 14-15 ఇదంతా కూడా కంపారిజన్ చేస్తే ఇదిగో Chandrababu నాయుడు గారి టైంలో 31,000 కోట్ల రూపాయలు ఫిస్కల్ డెఫిసిట్ ఉంది. 31 average 31,082, it's not average, it's cumulative అనుకుంటా. ఓకే, 31,082 కోట్ల రూపాయలు టోటల్ 5 ఇయర్స్కి సంబంధించిన ఫిస్కల్ డెఫిసిట్. జగన్మోహన్ రెడ్డి గారికి ఇది 2,817. ఇక్కడ కూడా రాంగ్ కంపారిజన్ ఇచ్చారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఇదిగో 23-24లో 13,000 కోట్ల రూపాయలను తీసుకెళ్ళి వాళ్ళ లోయెస్ట్ 1.5కి కంపారిజన్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు 1 ఇయర్లో 13,000 కోట్లు ఖర్చు పెట్టారు 23-24లో, మేము 16-17లో 1.5K అన్నట్టుగా. ఇదేంటంటే ఇది వీళ్ళ లోయెస్ట్ మన హైయెస్ట్, అలా రాంగ్ కంపారిజన్ ఇచ్చుకుంటే సంవత్సరాలు ఇప్పుడు కంపారిజన్ అనేది ఇయర్ టు ఇయర్ అన్నా చేయాలి, లేదంటే పీరియడ్ టు పీరియడ్ అన్నా చేయాలి, లేదంటే యావరేజ్ అన్నా చేయాలి. అంతేగాని లిస్ట్ రాసుకొని మీ తక్కువ ఉన్న దాంట్లో మాది హైయెస్ట్ దాంట్లో మీరు రాంగ్ ఫిగర్స్ వేసేసి ప్రజలు మిస్గైడ్ చేస్తూ ఒక ప్రజెంటేషన్ ఇచ్చారు. దాన్ని జస్ట్ క్లారిఫికేషన్ కోసం I'm just making this video. Thank you.